Welcome to Jana Times. మా గళం ప్రజాపక్షం.
సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల. డోర్ నంబర్ 15-275, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం.
Welcome to Jana Times. Super 6 పథకాలు అమలు చేయాల్సిందే అంటున్న పవన్ కళ్యాణ్. ఎస్, అవుననే చెప్పాలి. సూపర్ 6 పథకాల్లో ఏ ఒక్క పథకం ప్రవేశపెట్టకపోయినా కూడా తీవ్ర స్థాయిలో చర్యలు ఉంటాయని చెప్పి పవన్ కళ్యాణ్ ఇండైరెక్ట్గా హెచ్చరించినట్టు చంద్రబాబు నాయుడు గారిని మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. సూపర్ 6 పథకాలు మొత్తానికి ప్రతి బహిరంగ సభల్లో కూడా నేను హామీ ఉన్నాను, మాకు ఓట్లేయండి కూటమికి అని చెప్పి కూటమి అధికారం సాధించడంలో కీలక పాత్ర వహించిన తనకు ఇప్పుడు రాబో కాలంలో ఈ సూపర్ 6 పథకాలు అమలు కావు అనే ఒక సందేశాన్ని ప్రజల్లోకి మీరే పంపించగలిగారు. దానివల్ల ప్రజల్లో పూర్తి స్థాయిలో వ్యతిరేకత ఏర్పడింది. ఇటు ఎంతో వెన్నెముకైన తల్లికి వందనం కానీ, ఆరోగ్యశ్రీ, ఫస్ట్ ఆరోగ్యశ్రీ ఎంతోమంది నిరుపేదలు దానిపైన ఎన్నో ఆశలు పెట్టుకొని ఆరోగ్యం బాగలేకపోయినా ధైర్యంగా హాస్పిటల్కి వెళ్ళి బయటకు వస్తామనే ఒక భావనతో ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ అమలు చేయలేము, మీరు మా కేంద్రం ఇచ్చిన హెల్త్ కార్డులు యూజ్ చేసుకోండి అనే వర్షన్లో మొన్న ఒక మినిస్టర్ చెప్పడం, దానివల్ల ప్రజల్లో చాలా వరకు తీవ్రత, వ్యతిరేకత భారీ స్థాయిలో ఏర్పడిందని కూడా చెప్పుకోవచ్చు. ఇవన్నీ గమనించిన పవన్ కళ్యాణ్ ఎట్టి పరిస్థితుల్లోనూ సూపర్ 6 అమలు చేయాల్సిందే, లేదంటే నెక్స్ట్ నన్ను జనాలు నమ్మరు, నా పైన ఫ్రేమింగ్తోనే ఈసారి పొలిటికల్గా ప్రభుత్వం ఏర్పరచుకోగలిగాము, ఇక కానీ సూపర్ 6 అమలు చేయలేకపోతే చాలా వరకు పూర్తి స్థాయిలో భారీగా పార్టీ నష్టపోతుంది అనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ సీరియస్ అయినట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం. ఇదే క్రమంలో ఇటు ఆరోగ్యశ్రీనే కాకుండా, తల్లికి వందనమే కాకుండా, 50 సంవత్సరాల తర్వాత పెన్షన్ అందిస్తామనేదే కాకుండా, ఇటు ఎన్నో పథకాలకు, 3 సిలిండర్లు అనే పథకాలకు, ఇటు చెప్పకనే రోజుకు ఒక లెక్కన ఒక్కొక్క పథకం ఎత్తేస్తూ రావడంతో ప్రజల్లో కూడా ఒక భయాందోళనకు గురవుతా ఉన్నారు. ఎందుకు నమ్మాము రా స్వామి వీళ్ళ మాటలు అనే బాధ పవన్ కళ్యాణ్ పైన పడతా ఉంది. ఆ షేడు చంద్రబాబు నాయుడు పైన పడడం లేదు. కేవలం పవన్ కళ్యాణ్ హామీతోనే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లా ఇటు పవన్ జనసేన అభిమానులు అయితేనేమి, జనసేన కార్యకర్తలు అయితేనేమి ఓటు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ట్రావెల్ అయింది. దానివల్లనే పార్టీ పూర్తి స్థాయిలో ఘన విజయం సాధించగలిగిందని చెప్పి కూడా చాలామంది విశ్లేషకులు భావించారు. ఇదే క్రమంలో ఈ సూపర్ సిక్స్ అమలు కాకపోతే ఫస్ట్ దాని ప్రభావం, తీవ్ర ప్రభావం చంద్రబాబు నాయుడు పైన కాదు, పవన్ కళ్యాణ్ పైన అని చెప్పి కొద్దిమంది విశ్లేషకులు కానీ, కొద్దిమంది జనసేన కార్యకర్తలు అయితేనేమి, నాయకులు అయితేనేమి పవన్ కళ్యాణ్కు అర్జీల రూపంలో అందించినట్టు, దానిపైన పవన్ కళ్యాణ్ పూర్తి స్థాయిలో తీవ్రంగా స్పందించినట్టు, ఎట్టి పరిస్థితుల్లోనూ సూపర్ సిక్స్ అమలు కావాలి, కాలేని పక్షంలో జనాల్లో మన ఎమ్మెల్యేలు తిరగాలంటే చాలా కష్టం అవుతుంది, ఎట్టి పరిస్థితుల్లోనూ అమలు చేయాలి అని చెప్పి చెప్పడం. దీన్ని బట్టి రాబో కాలంలో పవన్ కళ్యాణ్ తీవ్ర స్థాయిలో ఈ సూపర్ సిక్స్ పైన పోరాడే అవకాశాలు ఉన్నాయని చెప్పి విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు.